హలో, పొటాషియం సల్ఫేటా కిట్టైతే ఇదే పొటాషా ఫోర్ హండ్రెడ్ గ్రామ్ వస్తుంది. ಏನು ಹೇಳ, ನಿನ್ನ ತೂಕ ಹಾಕಿದ್ಯಾ ಫಸ್ಟ್? ಯಾವುದು ಅದು ಅರ್ಧ ಕೆ ಜಿ ಮೇಲೆ ಬಂದರೆ ಏನು ಕೊಡ್ತೀವಿ ಇವಾಗ? ಇವಾಗ ಅರ್ಧ ಕೆ ಜಿ ಮೇಲೆ ಬಂದರೆ ಏನು ಕೊಡ್ತೀಯಾ? ಏನು ನಿಮ್ಮ ಮಾರೋಳ್ಳೆ ಅನ್ಕೊಂಡಿದ್ಯಾ?
దమ్మా దగ్గర.
సో సోదరులారా, ఇక్కడ ఎన్ని కాయలు కాస్తున్నాయని కాదు మనకు సమస్య, బరువు ఎంత వచ్చినా ఇంపార్టెంట్ అనమాట. సో దీన్ని బట్టి మనం చూసుకోవాలన్నమాట.
ಇವಾಗ ಕಟಿಂಗ್ ಹಾಕ್ತಿರಲ್ಲ ಅಣ್ಣ, ಗಿಡ ಕಟಿಂಗ್ ಸ್ಟೇಜಲ್ಲಿ.
సో ఈ ఈ ఈ యొక్క కాయలు అనేవి ఇంతవరకు నేను ఇంత లావు కాయలు నేను ఎక్కడ చూడలేదు.
ಹ್ಞೂ
ఓకే, నేను అనుకోవటం ఒక్కొక్క ఒకటి వచ్చేసి హాఫ్ కేజీ వచ్చుద్దా?
ಹ್ಞೂ వస్తుంది.
సోదరులారా చూడండి, ఈ యొక్క చెట్టుకి
సుధీర్
సుదీప్ గారి యొక్క ఫామ్కి వచ్చాను ఇక్కడ. మిస్టర్ సుదీప్ అనమాట, is a educated graduate. ఏం చదివారు నేను?
బీబీఏ.
బీబీఏ బీబీఏ చదువుకున్నారు. బీబీఏని వదిలేసేసి ఆల్రెడీ Agriculture ఫ్యామిలీ కాబట్టి, వ్యవసాయం కుటుంబ సంబంధం కాబట్టి అతను ఏంటంటే నేను వ్యవసాయం చేస్తానని చెప్పి వ్యవసాయం చేస్తున్నాను. చూడండి, ఈ మన రైతు వచ్చేసి సుదీప్, రైట్? సుదీప్ గారు ఫస్ట్ టైం నేను ఒక ఫామ్లో హాఫ్ కేజీ అంటే అర్ధ కేజీ విలువ సైజు అంటే వెయిట్ వెయిట్ కల్లా కాయల్ని చూశాను అనమాట. సో దీన్ని బట్టి ఎంత బాగా నీట్గా అతను కాయలు ఎక్కువ ఉంటా కాదు మనకు కావాల్సింది, ఉన్న కాయలు కాయలు చాలా ఉన్నాయి. కొంతమంది కాయలు చాలా ఇంకా ఎక్కువ కాయలు ఉంటాయి కానీ వెయిట్ ఉండవు అవి, కానీ వెయిట్ రావు.
వెయిట్ వచ్చలేదు.
కానీ ఇక్కడ చూడండి మన ఏంటంటే కాయలు ఉన్నాయి ప్లస్ వెయిట్ కూడా ఉన్నాయి మెయిన్. సో ఇది రెండు రకాల ఉపయోగం అనమాట. అని చెప్పండి సార్ సుదీప్ గారు, ఎలాంటి ప్రాక్టీస్ స్టార్టింగ్ నుంచి చెప్పండి దయచేసి, ఎట్లా సెలెక్ట్ చేసుకుంటారు చెప్పండి.
స్టార్టింగ్ నుంచి అంటే కటింగ్ అవు వారే చేస్తారు. ఇక్కడ ముళ్ళు ఉంటుంది ఉంటే చూపిస్తాను. ఇక్కడ వాడిని కట్ చేయలేదు, ఇక్కడ కట్ చేసుకుని వాడిని కట్ చేస్తారు. వాడి నుంచి పూలు వచ్చేది.
ఓకే ఓకే
ఆమెటికి పూర గిడమంతా అట్లే చేస్తారు.
ఓకే. ఎన్ని ఎన్ని గెన్పు సెలెక్షన్ చేసుకోవాలి?
అది గిడ ఎంత స్ట్రెంత్ ఉంటుంది అది దాన్ని బట్టి వాడే చేసుకుంటారు.
అంతే. ఓకే
అంటే ఏమంటే సన్న చెట్ల నుంచి పెద్ద ఎంత అయినా చెట్లు ఒకటే ఒక వందే బ్యాచే కటింగ్ చేయాలి.
ఓకే, ఒక one person only until end అనమాట. కం
నేను వెళ్ళి ఫుల్ కటింగ్ చేయాలి. ఇక్కడ చూడండి మీరు ఎంతలా ఉంది,
అవును, చూడండి సోదరులరా, మన సుదీప్ గారు చూపెడుతున్నారు.
ఇక్కడ వస్తుంది కదా మెయిన్ స్టెమ్లో వస్తే ఇంత వస్తుంది.
అవును అవును. సో చూపించారు ఒకటి.
ఇక ఏం చెప్పాలి,
ఇది అందరు చూస్తారు వీడియో, అమెరికా దాకా పోద్ది ఇది వీడియో, దయచేసి ఇది చూడండి సోదరులారా. మన సుదీప్ గారు చెప్పేది ఏంటంటే ఈ ఫ్రూట్ అనేది ఏంటంటే మెయిన్ స్టెమ్కి వచ్చిందనమాట. చూడండి, ఇది మెయిన్ స్టెమ్కి వచ్చింది చూడండి,
ఒక సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది.
మెయిన్ స్టెమ్కి వచ్చింది కాబట్టి ట్రస్ట్ మీ, ఇది ఏడు వందల గ్రామ్స్ ఈజీగా వచ్చింది ఈ కాయ. చూడండి, నా చెయ్యి కూడా సరిపోవట్లేదు చూడండి. సో ఈ విధమైన ఫ్రూటింగ్ తీసుకుంటే రైతుకి ఏంటంటే చాలా వరకు బెనిఫిట్స్ ప్లస్ ఆదా అన్ని రకాలుగా ఇష్యూస్ లేకుండా అతను సక్సెస్ఫుల్గా ఇంకో నెక్స్ట్ స్టెప్ వెళ్ళొచ్చు.
సరే, ప్రైస్ అంత బా ఎక్కువ ఎక్కువ చేస్తుంది.
అవును, ఎంత వచ్చింది సార్ ఇది ఈల్డ్ వచ్చేసి? సారీ, రేట్ వచ్చేసి ఎంత ఉంటుంది?
One one seventy one eighty పైనే ఉంటుంది.
Okay, good. Okay, కూడా చూడండి మెయిన్ స్టెమ్కి వచ్చింది చూడండి. అసలు ఇది ఇక్కడంతా ఏంటంటే ఈ ఫామ్ అంతా విచిత్రంగా ఉందన్నమాట.
మెయిన్ అంతా ఫ్లవర్ సెట్టింగ్, ఫ్లవర్ సెట్టింగ్ ఎనిమిదికి ఫ్లవర్ సెట్టింగ్లో రెండు తిన్ రెండు మాసాలు రెండు నెలలు పూర దానికి మేము
ఎట్లా ఇది కూడా మెయిన్ స్టెమ్కి వచ్చింది చూడండి. ఇది కూడా చూడండి ప్యూర్ మెయిన్ స్టెమ్లో వచ్చింది చూడండి. సో ఈ ఇట్లా రావడానికి మీరు cuttings main selection, right?
cuttings.
So ఒక కొమ్మకు వచ్చేసి మీరు ఎక్కువగా మూడు లేదా నాలుగు తీసుకుని ఎక్కువ తీసుకోవట్లేదు, ఎందుకట్లా?
ఎందుకంటే సైజ్ వచ్చలేదు, షైనింగ్ వచ్చలేదు, క్లియరెన్స్ ఉండలేదు, కాయ క్లియరెన్స్ ఉండలేదు.
సైజు రాదు. అవును, అంటే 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 అవును.
రండి దాన్ని చూపిస్తాను. ఎక్కువ వచ్చింది కాదు అది చూడు.
చూడండి సోదరులారా, మన దిలీప్ గారి యొక్క ఫామ్లో చూస్తే మీరు కాయ కలర్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. కాయలు ఇంత మంచి కలర్ నేను ఎక్కడ చూడలేదు యాక్చువల్గా. ఈ కాయ కలర్ ఏంటంటే
ఇది ఇది కాదు కాదు ఈ ఈ వెరైటీ రూబీ అంటారు.
ఈ వెరైటీ ఏం వెరైటీ ఇది? అచ్చా, ఇది రూబీ వెరైటీ. అచ్చా, ఇది రూబీ పొమగ్రనేట్ అనమాట. చూడండి ఇది కాయ బరువు చూడండి,
ఇది లేదు, దాని ఒక్క షర్ట్ మాత్రం రూబీ, ఇది ఒక్క షర్ట్ మాత్రం రూబీ.
ఏది ఇది? ఇది రూబీ. అచ్చా, ఇది రూబీ వెరైటీ అనమాట. సో ఈ
ఆ ఉండలేదు, కూలిపోతాయి, వేస్ట్. ఆ పాలినేషన్ కోసం దీని పాలినేషన్ కోసం ఇక్కడ ఒక రెండు మూడు ఉండాలి ఉండాలి ఉండాలి.
అవసరమా అంటే ఇది రూబీ అనేది మన వాళ్ళు ఏంటంటే జనరల్గా పాలినేషన్ కోసము ఈ యొక్క మొక్కని మనము పొలంలో ఏంటంటే అక్కడ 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 ఒక్కొక్కటి ఏంటంటే మనము ప్లాంటేషన్ చేసుకోవాలన్నమాట.
అక్కడక్కడక్కడ ఒక్కొక్క ముక్కని నాటుతారు.
సో పాలినేషన్ ఇది లేనిది రాదా పాలినేషన్?
వస్తుంది, బాగా వచ్చలేదు, పాలినేషన్ బాగా వస్తుంది.
అచ్చా, ఇది ఉంటే పాలినేషన్ వచ్చింది. మన ఈ వెరైటీ ఏంది సార్ ఇది?
ఇది నార్మల్ జైన్
ఇది జైన్ వెరైటీ. ఇది చూడండి సోదరులారా, ఇదేమో జైన్ వెరైటీ. ఓకే, మనం రెగ్యులర్గా పెంచుకునే క్రాప్ ఇది. ఇది వచ్చేసి రూబీ అనమాట. చూడండి కాయ కూడా వెరైటీగా కలర్ ఉంది చూడండి. ఇది రూబీ వెరైటీ. ఈ రూబీ వెరైటీ కాయ ఉండదు, కాయ డ్రాప్ అవుతూ ఉంటుంది.
ఉండలేదు ఉండలేదు.
బట్ కాకపోతే ఏంటంటే మనం పాలినేషన్ కోసం ఏంటంటే జైన్ పక్కనే ఈ
ఊజీకి మెయిన్ ప్రాబ్లం ఊజీకి ఇక్కడైతుంది చూడు, ఇట్లా కాయ మొత్తం ఓట్లు పెడతావు ఊజీలో,
చూడండి ఇక్కడ ఇక్కడ యూజ్ చేసింది చూడండి సోదరులారా, బాగా డ్యామేజ్ అయింది. సో ఇదేంటంటే మనకి ప్రాబ్లం అనమాట.
వేస్ట్ అంతే, వేస్ట్.
సో దీని ఊజీకి ఫ్లైకి కంట్రోల్ ఊజీ కంట్రోల్కి మనం ఎలా స్ప్రే చేస్తారో చెప్పండి, ఏం కొడతారో చెప్పండి.
మా అంతా కిందకి కొడతాము ఓజీకి అంతా
మొత్తం ఇక్కడ నేల మీద కొట్టాలన్నమాట. ఇక్కడ ఎక్కడ కొడతారు?
పూరా పూరా అక్కడి నుంచి ఇక్కడ వరకు పూరా కొడతాం.
సైడ్లో ఈ నీళ్ళంతా నేల నీటి నేల మీద కొడతారన్నమాట. మన వాళ్ళు మొక్కల మీద కొట్టరన్నమాట.
ఆహా, మెక్కల మీద కొడితే ఇక్కడ వస్తుంది, ఇట్లయితుంది.
మొక్కల మీద కొట్టడం వల్ల ఏంటంటే మొక్కల మీద కొట్టడం వల్ల ఏంటంటే ఈ సన్ బర్న్ లాంటి యొక్క స్పాట్స్ అనేవి మొక్కల మీద కనబడుతూ ఉంటాయి. ఏం కొడతారు సార్?
ఊ పెండల్ ప్లస్ అంతే, పెండల్ ప్లస్ రోగర్ రోగర్ మిక్స్ నెల
పెండాల్ ప్లస్ రోగారు, పెండాల్ ప్లస్ రోగారు మనము మిక్స్ చేసేసి ఓన్లీ నేల మీద స్ప్రే చేయటం వల్ల ఏంటంటే మనకి ఎటువంటి ఊజీలు
ఊజీలో చిట్టే మీన్స్ మాతాసక క్యారెక్టర్ మాతా వాడి వచ్చలేదు, కంట్రోల్ అవుతుంది.
మాత్స్. ఓకే, ఇంకా నెక్స్ట్ అన్నారుగా ఊజీతో పాటు
బ్లైట్కి అంతా డైలీ స్ప్రే చేసుకుంటే మంచిది. కాయ ఉండేది, కాయ ఈ స్టేజ్లో ఉంటుంది కదా, ఈ కాదు కాదు అది దా ఇక్కడ బ్లైట్ కాదు, ఆ కాయ ఓపెన్ అయింది.
బ్లైట్కి ఏం కొట్టాలి? ఇంకా బ్లైట్ ఉంది ఇక్కడ వచ్చింది కదా, సారీ కాయ ఇది ఫ్రూట్ రాట్, ఇది ఏమంటారంటే ఫ్రూట్ రాట్ అంటారు దాన్ని. ఓకే చెప్పండి, బ్లైట్కి ఏం చేస్తున్నారు?
బ్లైట్కి ఈ ఈ స్టేజ్ ఉంటే కాయ ఈ స్టేజ్లో బ్లైట్ వస్తుంది ఇక్కడ బాగా.
అవును, ఏం చేస్తారు చేస్తారు?
డైలీ స్ప్రే చేసుకుంటాం. సిఓసి కాపర్ దాంట్లోకి బ్యాక్టీరియా నేల సిల్వర్ కలిపి, బ్యాక్టీరియా నేల సిల్వర్ మైక్రోషీల్డ్
ఏంటంటే మైక్రోషీల్డ్
కేసెక్లిన్ అంతా కలిపి కొడతాం.
బాగా పనిచేస్తుంది బ్లైట్. కొంతమంది బ్లైట్ పనిచేయదు అంటారు కొంతమంది.
లేదు లేదు బాగా పనిచేసింది.
ఓకే okay, what about ఈ మచ్చలకి ఫ్రూట్ మచ్చలు ఉంటాయిగా, దానికి
కుప్లో bonus దాంట్లో ఏం తీసేయలేక అయ్యలేదు, ఒక్కొక్క వస్తే వస్తుంది.
ఈ మచ్చలు ఏంటి?
వాటర్ సొల్యూబుల్ జాస్తి అవుతుంది కదా, ఇది ఇది సన్బర్న్
ఇది సన్బర్న్, ఫ్రూట్ రాట్.
మించ ఓపెన్ ఉంది కదా, ఇక్కడ ఎక్కడో ఇక్కడ అడ్డు ముందుంటే సన్బర్న్ రాదు.
అవును
ఇక్కడ ఓపెన్ ఉంది కదా, డైరెక్ట్ బిస్లు పడుతుంది కదా, సన్బర్న్ వస్తుంది.
అవును. ఆంత్రాగ్నోస్, ఆంత్రాగ్నోస్
ఆంథ్రాక్స్ ఆంథ్రాక్స్ ఆ కాయ మీద ఆంథ్రాక్స్ వస్తుంది, ఇక్కడ ఉంది కదా,
ఇది ఇది చూడండి, ఇది ఇది చూడండి,
ఇది ఉంది ఆంథ్రాక్స్
ఇది వస్తే ఇంకా కాయం విడిపోవటం. ఇంకా దీనికి ఏమి స్ప్రే చేస్తారు?
వేస్ట్. స్కోరో ఆంథ్రాకాల్
స్కోరో ఆంత్రకాలు. ఇది బాగా పనిచేస్తుంది.
స్కోరో ఆంథ్రాకాల్ ఇన్ఫినిటో
ఇన్ఫినిటో
దాని తప్ప అమిస్టా టాప్ బాగా పనిచేస్తుంది. ఈ కలర్ మీద బాగా వస్తుంది ఆంథ్రాక్స్. ఇక్కడ వచ్చింది కదా
అవును బాగా వచ్చింది.
చూడండి, ఇక్కడ చూడండి, అంతా ఆంథ్రాక్స్.
అవును, ఇదంతా ఆంథ్రాక్స్ అన్నమాట. ఓకే
దానికి ఏం చేయాలంటే వారికి ఒకసారి ఇన్ఫినిటనో కాదో ఏమంటారు దాన్ని, అమిస్టా టాప్ కొట్టుకుంటే ఏమీ వేయలేదు, కాయ స్క్రాచెస్ వచ్చలేదు, ఆంథ్రాక్స్ కంట్రోల్ అవుతుంది.
ఓకే
చూడండి అక్కడ వచ్చింది, నాలుగు గిరం ఏక్సపోయింది.
చూడండి సోదరులారా, విల్ట్ వస్తే ఇక్కడి నుంచి దాదాపుగా మనకి ఎన్ని చెట్లు పోయినాయి చూడండి. సో ఇదన్నమాట విల్ట్ యొక్క రియల్ ప్రాక్టీస్ అన్న.
లక్షణం లక్షణం
చెప్పండి సార్. సేమ్ రూట్ నుంచి ప్రాబ్లం అయింది ఇక్కడ, రూట్ నుంచి వచ్చుద్ది.
సేమ్ రూట్ నుంచి రూట్ నుంచినే వస్తుంది విల్ట్. ఒక్క గిడం వస్తే ఆ ఇక్కడ నాలుగు గిడం అక్కడ నాలుగు గిడం పోగైపోతాయి.
మొక్కలు అలా డై అవుతూ ఉంటాయి. ఎన్ని రోజులు చనిపోతాయి మామూలుగా?
డ్రై అయితేనే విల్టిందే, విల్ట్ బే టు బేన్ కరెక్షన్ ఉంటుంది కదా, ఇక్కడ సెవెన్ ఫీట్ ఉంది ఆ గిడనికి ఈ గిడకి ఆల్మోస్ట్ అట్రాక్ట్ అయిపోతుంది, రూట్స్ మిక్స్ అయిపోయి పువ్వు ఇదే పువ్వు ఇదే ఇల్లు ఎలా
అవును అవును ఆల్రెడీ అయిపోయి ఉంటుంది దీనికి. ఇప్పుడు దీనికి కూడా విల్ట్ వచ్చి ఉంటుంది. అంటే ఎవ్రీ ఫోర్ సెవెన్ మీటర్స్కి పాకి ఉంటుంది ఇది. సో మన సుదీప్ గారు చెప్పినట్టు ఏంటంటే విల్ట్ ఒకసారి అటాక్ అయిందంటే భూమిలో చుట్టూరు ఒక ten meter radius
ten twenty అక్కడే పోతా ఉంటుంది.
ten twenty
టెన్ మీటర్కి ఇది వస్తుంది, ఈ టెన్ మీటర్కి దాని పోతుంది, దాని టెన్
అదే అండి, ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ మొత్తం ఒక టెన్ మీటర్ రేడియస్లో కొట్టేద్ది అనమాట. సో దానికి ఏం కంట్రోల్ చేయాలనుకుంటారు మామూలుగా?
దాన్ని కంట్రోల్ చేయాలంటే దాని చేసుకుంటేనే బెటర్.
ఏమి
చేస్తే ఏమంటారు దాన్ని, దాన్ని కంట్రోల్ చేయలేక అయ్యేది బాగా ఖర్చు అవుతుంది.
చెట్టు తీసేయడం బెటర్, ఇంకా చెట్టు తీసేయడం better. What about what about die back?
తీయడం better. Dieback dieback అనేది ఇంతవరకు చెట్టుకు రాలేదు. అదే కాయ ఓపెన్ అయి ఉంటుంది, కాయ బాగా చూసుకోలేదు, మందు కొట్టలేదు, అంత అంత దాని దగ్గర నీరు దింపి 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 కాయలోకి అక్కడ డ్రైబ్యాక్ వస్తుంది. గిడ మొత్తం పోలేదు డ్రైబ్యాక్లో,
అవునవును అవునవును చెట్టు పోదు, చెట్టు అంతా చచ్చిపోదు,
చెట్టు పోదు డ్రైబ్యాక్లో, స్టెమ్ పోతుంది.
స్టెమ్ పోద్ది అంతే. ఇంకా దీంట్లో చెప్ అది ఆంథ్రాక్స్.
ఆంథ్రాక్స్ ఒక్క చుక్కి పడుతుంది పూర కాయ.
అవును, సో ఆంథ్రాక్స్ అనేది బాగానే డ్యామేజ్ చేస్తుంది.
ఆంథ్రాక్స్ డ్యామేజ్ అంతా డ్యామేజ్ చేస్తుంది. ఒక్క దినం ఏమాడితే తోటమే పోతుంది దాళింబ్రలా.
సో దీనికి బెస్ట్ ఆంథ్రాక్స్కి మీరు ఇందాక చెప్పినట్లు ఈ మిగతా చిన్న చిన్న ఫ్రూట్ ఫ్రూట్ మచ్చలు కూడా వస్తాయి కదా, అదే ఫ్రూట్ దాన్ని ఏమంటారు, బ్లైట్ కాకుండా ఇంకోటి ఉంది కమ్మా,
బయటాపు దానికి సేమ్ ఉంది.
దానికి ఏం చేయాలి? సేమా? ఇదే ఏం చేస్తారు మీరు చెప్పండి.
ఇన్ఫినిటో, అమిస్టా టాప్, ద్రోణాక్స్ జెడ్ సెవెంటీ టూ.
ఇంకా కొమ్మలకి కొమ్మలకి ఆకులకు వచ్చే రకరకాలు వచ్చినాయి చూడండి, త్రిప్స్ అవన్నీ వచ్చినాయి చూడండి.
ఇక్కడ ట్రిప్స్ వస్తుంది, ఎందుకంటే కాయ వచ్చిన మీకు ట్రిప్స్ కొట్టలేదు.
ఓకే, కాయ వచ్చింది కాబట్టి
ట్రిప్స్ కొడితే మేము డెలిగేటే కొడతాము, కాస్ట్లీ కదా డెలిగేటు.
అవును కాస్ట్లీ తెలియదు కాబట్టి త్రిప్స్కు మీరు కొట్టలేదు ఎందుకంటే అవును అవును
కాయ వచ్చిన మీటికి కాయ సైజ్ అయింది కదా, ఇన్ ట్రిప్స్ ఏం డ్యామేజ్ చేయదు కాయని, సో దానికి ఏం కొట్టలేదు,
సో కాయం బాగా వెల్ మెచ్యూర్ ఉంది కాబట్టి మనం ఇప్పుడు త్రిప్స్కి అయితే మనం ఏం స్ప్రే చేసుకోవట్లేదు.
ఏమి చేయలేదు.
ఓకే
ఆ మీటికి ఇక్కడ ట్రిప్స్ వచ్చింది, ఇక్కడ స్టెమ్ గ్రోతింగ్ స్టాప్ అయింది, అంతా చిగురు స్టిప్స్ తిండేసింది కదా, ఇక్కడ స్టెమ్ బొలుతుకుంటుంది, దప్ప అవుతుంది.
ఓకే అవును అవును. సో మనం ఇక్కడ కట్ చేసుకుంటాం, ఇక్కడ ట్రిమ్
నెక్స్ట్ చలికి ఇక్కడ ఇక్కడ చేసుకుంటాం.
ఇక్కడ కట్ చేసుకుంటాం.
ఇక్కడంతా స్టెమ్ నెక్స్ట్ గ్రో అవుతుంది కదా.
ఓకే, ఎలా ఇస్తారు,
వాటర్ సొల్యూబుల్ మీన్స్ ఫుడ్ దాన్ని బాగా వేయాలి.
ఎలా ఎలాంటి ఇస్తారు? ఏది మామూలుగా కాల్షియం నైట్రేట్ కానీ, ఐరన్ కానీ, మెగ్నీషియం కానీ, ఫాస్ఫేట్ కానీ, ఎంకేపీ, ఎంఓపి,
కాల్షియం నైట్రేట్ ఐరన్ కానీ మ్యాగ్నీషియము చిగురు వస్తుంది, ఎంకేపీను చిగురు వస్తుంది,
ఎంఓపి
ఎంఓపి కలర్ వస్తుంది, కలర్ స్వీట్కి వస్తుంది, యూజ్ అవుతుంది.
కలరు మంచి స్వీట్ వచ్చింది బాగా. What about iron?
Thirteen zero forty five
Thirteen zero forty five అది ఓన్లీ ఇత్తనాలు సైజు బాగా పెరుగుతూ ఉంటాయి. ఇత్తనాలు అనేవి
ఈ దీన్ని దీన్ని ఇదంతా పూరా ఎంత పెరిగింది కదా, మొత్తం థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ వచ్చింది. అది
అదేనండి థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఇవ్వటం వల్ల ఏంటంటే కాయ సైజు పెరగడంతో పాటుగా వాటర్ ఏంటంటే వాటర్ కంటెంట్ కూడా కాయలు పెరుగుతూ ఉంటుంది ఎక్కువ.
వాటర్ కంటెంట్ పెరుగు
అంటే ఇట్లా కాయని కనుక గట్టిగా మనం గుజ్జు ఒత్తితే మటుకు నీళ్ళు వస్తూ ఉంటాయి బయటికి బాగా.
లేదు లేదు వచ్చలేదు.
ఇప్పుడు రాదులే, బట్ ఇత్తనాలకి వచ్చుద్దాం, ఇత్తనాలకి బాగా వాటర్ పట్టుద్ది అనమాట, కంటెంట్ పట్టుద్ది అనమాట. సో ఇందులో ఇది మేల్ ఏంటి ఫీమేల్ ఏంటిది చెప్పండి.
దీంట్లో మేల్ ఇక్కడ ఉంది కదా కళ్ళేకాయ షేపు మీన్స్ ఏమంటారు దాన్ని?
ఈ శనగిత్తనాలు
శనగిత్తనాల షేప్ ఉంటే ఫీమేల్, దానే అదే కాయ అయింది ఇది.
ఏది చూపించండి ఒకటి చూడండి సోదరులారా. ఇది మన శనగ శనక్కాయ అంటారు చూడండి, అంటే గ్రౌండ్ నట్ అంటారు చూడండి. అంటే శనగిత్తన షేపులు ఎట్లా ఉంటాయి, దీన్ని ఫీమేల్ అంటారు దీన్ని. ఇది ఫీమేల్ రైట్. సో ఇది ఫీమేల్ అంటారు, ఇది ఫ్లవర్ అయింది. ఓకే, ఇది
ఫ్లవర్ అవుతుంది. మేల్ ఇక్కడ ఉంది కదా, ఇదే మేల్.
తీయొద్దు. దీని దీన్ని ఏమంటారు మీరు? షేప్ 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 చెప్తాను.
మేల్ షేపు ఏమి ఏమి ఉండలేదు, ఒక్కడు మాత్రం గుండు ఉంటుంది, ఇంకొకడు ఓపెన్ అయి గుండు ఉంటుంది.
ఇది కూడా అంతేగా,
లేదు ఇది కూడా అంతే.
ఇది కూడా మేలే.
మేలే,
ఓకే, ఇది మేల్ సోదరులారా. సో ఇది
అది మేలే.
ఇది మేలే. సో ఇది ఫీమేల్ అనమాట. దీని నుంచి మనకు ఫ్లవర్ వస్తూ ఉంటుంది.
ఇక్కడ ఉంది కదా ఫీమేల్, ఇట్లయితుంది ఫీమేల్.
ఇది ఫీమేల్. ఈ ఫీమేల్ ఎలా కట్ కన్వర్షన్ అయిపోయి మనకి కాయ పెరుగుతూ ఉంటుంది అనమాట.
కాయ పెరుగుతుంది. కాయ ఎక్కువ ఇడ్చుకుంటే ఇట్లయితుంది. సన్బర్ను, కాయ కలర్ రాదు రాదు సైజ్ కూడా రాదు,
చూడండి సోదరు చూడండి సోదరులారా, మన సుదీప్ గారు చెప్తున్నారు ఈ ఏరియాలో ఏంటంటే మనము ఈ యొక్క ఎయిరేషను, వెంటిలేషను సరైన ఒక గ్యాప్స్ అనేవి మెయింటైన్ చేయకపోవడం ఏంటంటే మొక్కకి మొక్కకి ఓవర్లాప్ అయిపోయి చూడండి మొక్కలన్నీ సన్బర్న్, ఈ డాట్స్ ఇవన్నీ ఏంటంటే చూడండి ఎన్ని రకాల డిఫె డిఫె డిఫెక్టివ్స్ ఉన్నాయి చూడండి.
సైజ్ కూడా రాదు.
ఇక్కడ చాలా ప్రాబ్లమాటిక్ చూడండి, సైజు కూడా పెరగలేదు, అన్ని రాట్స్ ఉన్నాయి, ఆంత్రాక్నస్ వచ్చి వచ్చాయి. సో ఇలాంటి ఇష్యూస్ వల్ల నీకు కాయ కూడా డిమాండ్ రాదు, మార్కెట్లో మంచి రేట్ పడదు అనమాట. సో ఇది మనం ఏంటంటే దీన్ని బ్రాంచ్ కటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒక కూజ ఆకారంలో
Branch cutting, flower setting most important.
Flower setting flower setting ఏం చేస్తారు సార్?
ఫ్లవర్ సెట్టింగ్ అంతా అదే కటింగ్ అయింది మీటికి ఒక ఫ్లవర్ బూస్టరు.
ఇప్పుడు దీనికి కటింగ్స్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు మామూలుగా?
మామంతా ఏప్రిల్
ఏప్రిల్లో మీరు డీటాక్స్ ఇతనాలు ఇస్తారా?
కటింగ్
ఇత్తనాలు ఇచ్చేసి డీటాక్స్ చేస్తారు దాన్ని. చేసేసిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత మళ్ళీ కటింగ్ స్టార్ట్ చేస్తారు? కటింగ్ చేసే ముందు కదా, కటింగ్ ఫిబ్రవరిలో చేస్తారు మీరు.
కటింగ్ చేసి ఆమెటికి ఎత్తలు వచ్చేసేది మేము ఏప్రిల్లోనే చేస్తాము.
సారీ సారీ ఏప్రిల్లో మీ మన ఏప్రిల్లో కటింగ్ చేస్తారు మనోళ్ళు.
ఇప్పుడు కైపు కటింగ్ అయిపోతుందంటే
తర్వాత ఏంటంటే దాన్ని అయిపోయిన తర్వాత దాన్ని ఇతనాలు ఇచ్చేసి ఇత్తనాలు ఎలా ఇత్తనాలు అనేది స్ప్రే చేస్తారు డైరెక్ట్గా మొక్కల మీద ఇత్తనాలు స్ప్రే చేయాలన్నమాట.
లేదు స్ప్రే
స్ప్రే చేసిన తర్వాత ఏంటంటే ఆ లీఫ్ అన్ని ఫాల్ అయిపోద్ది అనమాట.
ఆకు
లీఫ్ ఏదన్నా మొత్తం ఏంటంటే ఫాలింగ్ డౌన్ అవుతూ ఉంటుంది అనమాట. లీఫ్ లీఫ్ ఫాలింగ్ తర్వాత ఇంకా లాట్ ఆఫ్ ఏంటంటే మళ్ళీ చిగుర్లు వస్తాయి అనమాట.
కొత్త లీఫ్లో కొత్త ఫ్లవర్ వస్తుంది.
చిగుర్లు వచ్చినప్పుడు
కటింగ్ చేసుకున్నాను, నార్మల్ కటింగ్ చేసుకుంటే చిగురు అన్ని కటింగ్ చేసుకుంటే లీఫ్ వచ్చింది. ఇక్కడ లీఫ్లోనే ఫ్లవర్ వస్తుంది.
చూడండి ఈ ఫ్లవర్లో పొడింది చూడండి దీన్ని. ఇది మేలా ఫీమేల్? ఇది ఫీమేల్ పొడి ఉండేది, మేల్లో కదా,
ఫీమేల్ దొండలో రెండులోనూ ఉంటాయి.
రెండిట్లో ఉంటుంది. చూడండి ఫీమేల్లో కూడా పౌడర్ ఉంది చూడండి. ఓకే, నెక్స్ట్ ఓకే, ఇత్తనాలు వచ్చిన తర్వాత చిగుర్లు వస్తాయి. చిగుర్లు వచ్చిన తర్వాత చిగుర్లు వచ్చిన తర్వాత ఏం జరుగుద్ది?
చిగురా చిగురు కటింగ్ చేసుకుంటాం కదా, అంతా ఫ్లవర్ ఫ్లవర్ స్టార్ట్ అవుతుంది. బాగా ఆమెటికి మెయింటైన్ చేసుకుంటే ఒక రెండు రెండు నెలలు ఇక్కడ చూడండి honeybee pollination, main use of honeybee is pollination.
Honey bees అనేవి ఏంటంటే మేజర్గా ఏ క్రాప్లోనే అంతేగా, ఎంత నీట్గా వచ్చి పాలినేషన్ చేస్తున్నాయో.
Pollinate చేస్తుంది
పాలినేషన్ ఇప్పుడు ఇది మేల్ ఫీమేల్ పక్క పక్క రెండు మేల్.
రెండు మేలే. ఇక్కడ కుక్కుని ఎక్కడైనా ఫీమేల్ ఫ్లవర్ ఉంటే ఒకడే అక్కడే కుక్కుంటాయి.
అదే అండి, ఇక్కడ నుంచి మన మేల్ నుంచి తీసుకెళ్ళి ఫీమేల్కి అటాచ్ చేస్తూ ఉంటాయి.
అటాచ్
ఓకే, ఏ ఇక్కడ ఫీమేల్ ఆడని చూడండి ఒకసారి.
అక్కడే ఉంది కదా, ఇక్కడ ఉంది.
ఇక్కడ ఉందిగా, ఇక్కడ ఉందిగా, ఇది ఉందిగా, ఇదే ఇదేగా, దీనికి పాలినేషన్ చేస్తుంది అనమాట వచ్చేది.
అదే
చూడండి ఎంత బాగుంది.
బాగా ఏ ఏజ్ అయితే ఇట్లా డ్రాప్ అవుతావు. వాటర్ సొల్యూబుల్ అంతా బాగా అయింది కదా, ఇక్కడ స్టెమ్ దాన్ని స్ట్రెంత్ ఇడిచిపెడుతుంది.
ఇప్పుడు చూడండి మీరు బాగా
వాటర్ సొల్యూబుల్ బాగా అయింది మీటికి దాన్ని గిరి పెడతాం.
కాయ మెచ్యూర్ అయినట్టు అనమాట. చూడండి వాటర్ సాల్యుబుల్ కరెక్ట్గా ఇవ్వటం అనేది ఏంటంటే మనకి ఈ ఈ కాయని ఏంటంటే ఈ యొక్క కాండం తొడ తొన తొన ఏంటంటే రెడీ ఫర్ the harvest అన్నట్టు దీన్ని మామూలుగా వదిలేస్తే కింద పడిపోయింది ఆటోమేటిక్గా ఇది. సో ఇంత హెల్దీగా చూడండి, కాయ బరువుగా మంచిగా ఉంది. అండ్ ఫ్లవరింగ్ ఎంత ఉందో చూడండి, ఎంత అద్భుతమైన ఫ్లవరింగ్ ఉందో చూడండి, మీరు మీరే చూడండి. ఇవన్నీ ఇవి
దీని లీఫ్ అన్నదే కనపడలేదు.
అవునవును. ఓకే, ఇన్ని ఫ్లవర్స్లో మీరు ఎన్నిటిని మీరు ఫ్రూట్స్ చేసుకుంటారు?
ఒక fifty to six eighty
Total hundred వచ్చింది అనుకోండి సపోజ్, హండ్రెడ్ ఫ్లవర్స్ వస్తాయా?
హండ్రెడ్ ఫ్లవర్స్ వస్తే ఒక సైజ్ గంట ఉంచుకుంటాము. ఒక సైజ్ అయిన మీటికి ఇక్కడ సైడ్కి వస్తుంది ఇక్కడ కూరగాయలో, దాన్ని ಮತ್ತೆ ఇక్కడ స్క్రాచెస్ అన్ని పీకేస్తాము.
మేల్ ఎక్కువ వస్తాయా ఫీ ఓకే
ఎయిటీ are sixty అట్లా పెట్టుకుంటాం.
పెట్టుకుంటారు అంతే. ఇప్పుడు మీరు ఎక్కువ మేల్ వస్తాయా ఫీమేల్ వస్తాయా ఎక్కువ? రెండు సమాంతరంగా వస్తాయా?
ఫీమేల్ బాగా వస్తుంది.
ఫీమేల్ బాగా వస్తుంది. ఓకే, అది ఫీమేల్ ఎక్కువ ఫ్లవర్స్ రా మంచిగా ఫ్లవరింగ్ బాగా ఫ్రూట్ కట్టడానికి ఏమైనా కొడతారా?
మనం మెయింటైన్ చేయకపోతే
ఏం కొడతారు?
ఫ్లవర్ బూస్టరు
ఫ్లవర్ ఏం కొడతారు? ఫ్లవర్ బూస్టర్ ఏంటి?
ఫ్లవర్ బూస్టర్ calcium boron boron main దాని టైంలో
బో బోరాన్ మెయిన్, బోరాన్ చేయాలన్నమాట ఫ్లవర్ బాగా డెవలప్ కావాలంటే. ఫ్లవర్ అనేది బాగా మెచ్యూర్ కావాలంటే
డెవలప్ కావాలి. ఫ్లవర్ గిడాలో స్టెక్ అయ్యాలంటే బాగా బోరాన్ బోరాన్ గిడాలో ఫ్లవర్ స్టక్ మీన్స్ కాయ కాయ వరకు
ఏంటిది బోరాన్ బాగా చేయాలి. ఓకే, ఇంకా సోదరులారా ఈ కాయ ఎట్లా పడ్డదో చూడండి. మెయిన్ స్టెమ్ పడితే చూడండి దీని యొక్క తొడని చూడండి, తొడని ఎంత గట్టిగా ఉందో చూడండి. అసలుకి ఇంత ఇట్లా పడాలన్నమాట కాయలు. ఈ విధంగా పెట్టుకుంటే కాయ సైజు పెరుగుద్ది, బాగా థిక్నెస్ వస్తూ ఉంటాయి. చూడండి ఇక్కడ ఏ కాయ చూసినా నాలుగు వందలు, ఐదు వందలు, ఏడు వందలు అట్లా ఉన్నాయి కాయ సైజులు చూడండి. ఇంత బాగా ఫర్టిగేషన్స్ కానీ అన్ని రకాలుగా వీళ్ళు ప్రాక్టీసెస్. ఊజియా
ఊజి
చూడండి, ఊజీ కొట్టడం వల్ల దానికి ఎంత డ్యామేజ్ అయిందో చూడండి.
బెస్ట్ అంతా కూల్ పాయింట్ అండి.
ఇది వేస్ట్ ఇది. మీరు మరి కంట్రోల్ చేసింది కుదరలేదా?
కంట్రోల్ అయ్యింది మీన్స్ ఉల్లుంది కదా బాగా, దానివల్ల కంట్రోల్ అయ్యలేదు.
ఆ, ఆ. ఓకే ఓకే
అంతా కట్ చేసాం కదా, ఇప్పుడు కంట్రోల్ అయ్యింది.
okay good good. So ఈ దీనికి మీరు కలుపు మందు కొడతారా?
లేదు మిషన్లో
మిషన్లే కలుపు మందు కొట్టు, ఓన్లీ స్ట్రింగ్ టెమ్మర్తోని మనము గడ్డిని తీసేయాలన్నమాట. ఆ.
ఇక్కడ మాత్రం మందు కొడతాము సెంటర్లో, బెడ్ మీద మాత్రం తీసేయాలి.
ఆ, అదేలేండి, కొట్టొద్దు. దీనికి ఫర్టిగేషన్స్ ఒకసారి చెప్తారా ఏమిటి?
ఫర్టిగేషన్స్ అదే గొబ్బరము బాగా కనకాయ అదే కళ్ళకైంది,
ఉమ్, ఉమ్, ఉమ్,
డిఏపి
ఉమ్. ఇంకన్నీ ఎంఏపి ఎంఓపి అన్ని డ్రిప్లు ఏం వేస్తారు?
డ్రిప్లో thirteen zero forty five main.
Thirteen zero forty five.
కాయ సైజ్ వచ్చేకి దా అదే main thirteen zero forty five. ఆమెకి hydro speed hydro speed micro nutrients
Micro nutrients ఇరా? Micro micro nutrients ఏం కంపెనీది అది?
హైడ్రో స్పీడా?
ఆ,
హైడ్రో స్పీడ్ ఇక్కడ సపరేట్ కంపెనీ ఉంది, దానికంటమే
ఆ. సరే, దీనికి కాయ ఎందుకు ఇలా అవుతుంది చెప్ప.
ఇలా అది డ్రై బ్యాక్ ఓపెన్ అయింటుంది కాయ, అక్కడ నీరు వచ్చి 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 చూడండి కొన్
ఆ? అవునా? ఆ, చూడండి బ్రదర్, అది డ్రై బ్యాక్ అనమాట. ఇది వచ్చేసి చేసింది చూడండి, ఇబ్బంది పెట్టింది. డ్రై బ్యాక్ వచ్చిందంటే ఇట్లా స్టార్ట్ అయినట్టు మనకి ఇంకా. ఆ.
ఇంత వరకు వణికిపోతుంది.
దాన్ని కంట్రోల్ చేయలేమంట ఇంకా
ఏం కొచ్చి అక్కడ తీసేస్తే అయిపోతుంది, కంట్రోల్ వస్తుంది.
సరిపోద్ది. అంటే దీంట్లో డేంజరస్ ఏంటంటే విల్టే, blight, fruit blight ఒకటి, విల్ట్ ఒకటి.
Wilt blight
ఉమ్.
బ్లైట్ వస్తే తోట మొత్తం పోదా పోయే లెక్కన.
ఆ, దానికి బ్లైట్కి మీరు ఇందాక కంట్రోల్ ఏం చెప్పారు?
బ్యాక్టీరియా నాలో C O C copper main copper copper dioxide
ఆ, copper dioxide. సరే, బాగా పనిచేస్తే
బాగా పనిచేస్తుంది. ఇట్లా కొట్టాలి.
బోడాక్స్ మిక్సర్ కూడా కలుపుతా అంటారు.
బోడాక్స్ మిస్ అంటే బోడాక్స్ ఏమవుతుందంటే బాగా రిపీట్ కొట్టాక వేయలేదు దాన్ని బోడాక్స్ని.
ఆ, అవును, ఒక్కసారి. ఆ,
ఒక్కసారి రెండుసారి ఓకే.
ఆ,
దీని అంటే రిపీట్ కొచ్చ కొట్టచ్చు.
ఓకే. సో ఇదనమాట. ఇంకోటి నైట్రోజన్ ఎక్కువ ఇస్తే కూడా మనకి ఆ, ఈ ఫ్రూట్ ఫ్లై కానీ ప్లస్ ఈ బ్లైట్గా వస్తుంది అంటున్నాను, నిజమేనా? నైట్రోజన్ ఎక్కువ
నైట్రోజన్ ఫ్రూట్ మీద హెవీ ఇస్తే ఫ్రూట్ అయిన మీదకి బ్లైట్ వస్తుంది.
ఖచ్చితంగా. సో దాన్ని ఎట్లా మనం కంట్రోల్ చేసుకోవాలి నైట్రోజన్ ఎక్కువ ఇవ్వకుండా?
అది మామూలు స్ప్రేస్.
ఆ. మొక్కల మీద ఏమైనా ఫర్టిలైజర్ స్ప్రే చేసుకోవచ్చా?
లేదు లేదు, డ్రిప్లో ఒక్క మీద ఏమై స్ప్రే చేస్తే వేస్ట్ కదా.
ఓన్లీ డ్రిప్లోనే ఇచ్చుకుంటాం మనం. ఆ. సో అవునవును. సో ఇప్పుడు మనకి బాగా గ్రీనిష్ చెట్టు ఇట్లా రావాలి, బాగా రావాలంటే ఏం చేయాలి దానికి? మామూలుగా ఏం స్ప్రే చేస్తాం?
గ్రీన్ మామూలు మింగల్ మింగల్ వస్తుంది కదా మైక్రో న్యూట్రియన్స్.
ఆ. ఆ, మింగల్ అది. ఆ.
డ్రిప్లో ఒక నెలకు నెలక నెల నెలమో ఇలా వారం వారమో వారికి ఒకసారి ఇస్తే బాగా వస్తుంది.
ఉమ్. అవును, water important, water చాలా important.
Main water sixteen litre drip ఉండేది, నాలుగు డ్రిప్ ఉంటుంది ఒక గిడికి.
అవును. ఆ, అవును,
Two hours two and half an hours three hours four hours గంట డైలీ ఇస్తాం.
daily ఇస్తూ ఉండాలి. డైలీ వాటర్ ఇవ్వాలి, లేదా ఫర్టిలైజర్ ఇస్తారు? ఓన్లీ వాటర్ ఇస్తారు అంతే.
ఇప్పుడు వాటర్ ఇస్తే రేపు ఫర్టిలైజర్
అచ్చా, డే ఆల్టర్నేటివ్ డే. టోటల్ ఎన్ని రోజులు, ఎన్ని నెలలు ఉంటుంది, ఎన్ని నెలలు ఉంటుంది క్రాప్ మొత్తం?
సిక్స్ మంత్
సిక్స్ మంత్స్లో మనకి హార్వెస్టింగ్ కూడా అయిపోద్ది. చూడండి సోదరులారా, ఈ కాయ ఎంత పెద్దగా ఉందో చూడండి మీరు. ఇది ఇది చూడండి, మిత్ర పురుగులు కూడా ఉన్నాయి చూడండి దీని మీద. చూడండి, మిత్ర పురుగులు కూడా కనపడతాయి. అంటే దీన్ని బట్టి వీళ్ళు ఎక్కువ పెస్టిసైడ్స్ కొట్టలేదన్నమాట. అందుకనే మిత్ర పురుగులు అనేవి ఖచ్చితంగా కనబడుతున్నాయి బాగా. చూడండి, ఇది సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్
దాన్ని ఏం చేయలేదు.
ఇదనమాట, అది వెయిట్ ఉంటుంది అనమాట. చూడండి, సో చాలా కానీ ఇంత సైజెస్ నేను ఫస్ట్ టైము ఒక సుదీప్ గారి యొక్క తోటలో చూస్తున్నాను సోదరులారా. జనరల్ ఏంటంటే నేను ఇంత సైజుని ఎప్పుడు చూడలేదు. ఇంతలో కాయ సైజుని ఎక్కడ నా నా యొక్క ఆధ్వర్యం నేను ఎప్పుడు చేయలేదు కూడా, నా ఏ వీడియో కూడా చేయలేదు, నేను ఏ రైతును కూడా కన్సల్ట్ చేయలేదు అనమాట. ఫస్ట్ టైం అనమాట. But is doing great job, amazing job. చాలా టెక్నిక్స్ వే, ట్రిక్కీ వే. చూడండి, ఒక చెట్టుకి ఎన్ని రకాల ఫ్లవర్స్ని ఫ్లవర్స్ మళ్ళీ ఫ్రూట్గా, ఫ్రూట్ని మళ్ళీ ప్రాపర్ హార్వెస్టింగ్ చేసుకుంటా ఎంత సక్సెస్ఫుల్గా మన ఇతను డ్రైవ్ చేస్తుందో చూడండి. ఎంత ఆరోగ్యంగా ఉన్నాయి చూడండి మొక్కలు చూడండి, ఫస్ట్ ఆరోగ్యంగా ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయి, pest free, disease free, fertigations చాలా బాగున్నాయి. ఫర్టిగేషన్స్తో పాటు ఏంటంటే the way of is culturing అంటే ప్రాక్టీసెస్ కూడా చాలా హెల్తీగా నీట్గా చేస్తున్నాడు. సో ఏం చదువుకున్నారు సార్ సుదీప్ గారు మీరు?
బీబీఏ.
బీబీఏ చదువుకున్నారు. So what is your final achievement? అంటే ఏంటి మీరు ఫార్మింగ్ ఎందుకు వచ్చారు సార్?
Settle in better life, బెటర్ ఆప్షన్ కదా.
మీరు ఫార్మింగ్ ఎందుకు వచ్చారు మీరు? Better option.
BBA చేసుకుని ఇంకో ఇంకొకరు దగ్గర వెళ్ళి
అందరూ సాఫ్ట్వేర్ జాబులు లేకపోతే అమెరికా, జపాన్, జర్మనీ వెళ్ళి అక్కడ ఆ లైఫ్ కావాలి
అందరూ అక్కడే పోతే ఇక్కడ ఎవరు చేస్తారన్నా?
అంటే అంటే మీ మీ ఏమైందంటే ఇక్కడ ఇక్కడే ఉండి అన్ని చేయాలని. ఇక్కడ మీరు సర్వైవ్ అవ్వగలుగుతారు ఇండియాలో. ఇండియాలో చాలా దోమలు ఉన్నాయి, చాలా కాదమ్మా, చాలా అనీజీ లైఫ్ ఉంది, చాలా పాస్ట్ లైఫ్ లేదు, పబ్ కల్చర్ లేదు ఇక్కడ.
ఇది బెస్ట్ ల్యాండ్ కదా, మదర్ ల్యాండ్.
సో మీలాంటి యంగ్స్టర్స్ ఇలాంటి విలేజ్ అగ్రికల్చర్ ఇలాంటి లైఫ్ని మీరు ఎందుకు చూజ్ చేసుకున్నారు మీరు?
ఎందుకంటే మనకి బెటర్,
అంటే ఏంటి మీ ప్యాషన్ ఏంటిది మీరు?
ఫ్రీ ఉంటుంది, ఎవరు అడగలేదు. ఎప్పుడైనా లేచి పని చేసుకొని, ఎప్పుడైనా ఇంటికి పోని, ఎప్పుడైనా పడుకొని.
మరి ఈల్డ్ సరిగా ఇటు రిటర్న్స్ సరిగా ఫైనాన్షియల్ సరిగా లేదు అంటున్నారుగా, మీరు ఎలా?
ఈ దానిమ్మలా ఏ ఎందుకనా
అంటే అగ్రికల్చర్ అగ్రికల్చర్లో సరైన ఆదా లేదు, దిగుబడి లేదు అంటున్నారుగా.
చేసేపట్టు ఉంటుంది కదా,
అంటే చెప్పండి మీరు స్ట్రాంగ్గా మీరు నమ్మిన నమ్మకం ఏంటంటే నేటి యూత్కి ఏంటంటే ఎంతోమంది యంగ్స్టర్స్ అగ్రికల్చర్లోకి వస్తున్నారు. సో వాళ్ళకి మీ సైడ్ నుంచి మీరు ఇచ్చే యొక్క
దేంట్లోనే ఫెయిల్యూర్ అయ్యేది
అగ్రికల్చర్లో కూడా సక్సెస్ ఉంది, అగ్రికల్చర్లో కూడా డబ్బు ఉంది, పక్కా ఉంది.
పక్కా ఉంది. అగ్రికల్చర్లో ఉండే డబ్బు ఎక్కడ ఎక్కడో ఏం దొరకలేదు.
నిజమా ఇది? మీ నిజం మీరు చెప్తున్నారు ఈ మాట ఎలా చెప్తున్నారు ఇప్పుడు?
ఎకరానికి ఫస్ట్ గిడ నాటి నుంచి ఫస్ట్ ఇయర్ క్రాప్కి ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ పడింది కల్టి.
మూడు ఎకరాలకి ఒక ఎకరానికి ఐదు లక్షలు
ఓకేనా? ఫస్ట్ క్రాప్లోనే ట్వంటీ సెవెన్ ల్యాక్స్ అయింది.
తీసిస్తారు, తీశారు, క్రాప్ తీశారు. ఓకే, అంటే ఆఫ్టర్ మొక్కలు పెట్టిన వన్ ఇయర్కి వన్ ఇయర్లో మీకు ఫ్రూట్ వచ్చేసింది ఆల్రెడీ.
వన్ ఇయర్ వన్ ఇయర్కు ఫైవ్ ఇయర్ ఇది వచ్చింది. ఏంటంటే ఫైవ్ ఫైవ్ ల్యాక్స్ వన్ ఇయర్కి గిడ చిక్క పెట్టడానికి వస్తుంది.
పెట్టుబడి ఐదు లక్షలు, మీరు మూడు ఎకరాల మీద ఇరవై ఏడు లక్షలు మీరు ఆల్రెడీ ఆదా తీసేశారు ఆల్రెడీ. అంటే ఏంటి, పదిహేను లక్షలు పెట్టుబడి పోతే ఇరవై ఇరవై ఏడు లక్షలు మీకు ఆదా వచ్చింది. ఓకే, దో దాంట్లో మైనస్ చేసుకున్నా కానీ ఆల్రెడీ మీరు ప్లస్లో ఉన్నారు కాబట్టి you are safe. Okay,
thirty two ton కదా.
Fifty three lakh వస్తుంది.
సో ఫిఫ్టీ త్రీ ల్యాక్స్ మీకు సెకండ్ ఇయర్లో వచ్చింది మూడు ఎకరాల మీద.
మూడు ఎకరాల మీద దాన్ని ఫిఫ్టీ త్రీ ల్యాక్స్లో వన్ ట్వంటీ ల్యాక్స్ మళ్ళీ ఖర్చు వస్తుంది కదా, థర్టీ ల్యాక్స్ లాభమే కదా.
పెట్టుబడి ఉందమ్మా. What about third year?
Third year ఇదే ఒక
Third year ఇదే. ఈ ఇయర్లో ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
టన్నేజ్ ఉంది కదా, టన్నేజ్ రాదు కదా.
ఎంత టన్ వచ్చింది?
ఇప్పుడు ఒకటి ಒಂದು thirty five thirty five thirty forty two forty tonnage దీంట్లో ఫార్టీ టన్ వస్తుంది వస్తుంది.
ఏంటిది? okay. ఎంత డబ్బు ఎంత చెప్పు?
రేట్ రేట్ కుదిపోతుంది కదా.
ఎంత
ఒక యావరేజ్ ఉంది వన్ ఫిఫ్టీ అంటే బాగా అవుతుంది.
ఎంత
వన్ ఫిఫ్టీ అయితే ఫార్టీ ఫైవ్ ల్యాక్స్.
అంటే థర్డ్ ఇయర్లో సిక్స్ థర్డ్ ఇయర్లో six sixty seven lakhs expect చేస్తున్నారు. సో ఈవెన్ మీరు ఏమైనా ఓన్గా జాబ్ చేసినా కానీ I don't think so you you will get that much money.
Course ఒక థింగ్ ఒక ఏడాదికి మీన్స్ ఒక మంత్కి అబ్బాబా అంటే ట్వంటీ థౌసండా are maximum one ల్యాకా software సంబళము.
So of course
Sixty seven lakhs into twelve months, sixty సెవెన్లో ట్వంటీ చేసేయండి ఖర్చులకి, ఏం మిక్కిద్ది forty seven forty seven lakhs into twelve months divided by twelve months చేసుకోండి, three lakhs three lakhs something వస్తుంది.
అవును అవును forty seven lakhs three lakhs.
ఎవడిస్తారు?
సో ఎవరెవరు మనకి. So software minimum maximum salary వచ్చేసి ఒక లక్ష కూడా కష్టమే.
ఒక లక్షమే అంటే వచ్చేస్తుంది.
ఎందుకు మా తెలిసిన వాళ్ళు అరవై లక్ష అరవై వేల నుంచి చేస్తున్నారు per month. So one lakh difficult అనుకుందాం, వన్ ల్యాక్ వేయడం కూడా కష్టం అనుకుందాం అండి. సో అదే మీరు దీంట్లో చేస్తే మీకు ఈ ఫామ్లో మా యాజ్ ఏ సాఫ్ట్వేర్ ఇతను ఇక్కడ ఫార్మర్గా ఇతను పనిచేస్తే ఇతనికి యావరేజ్గా పర్ మంత్ యావరేజ్గా three lakhs is getting per month అనమాట, twelve months.
తీసుకోండి.
Okay, so you're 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 getting better than job holders కానీ సాఫ్ట్వేర్ కానీ.
software అంటే డైలీ పోవాలా, డైలీ దాని దగ్గర తిట్లు తినాలా, అంతా చేసుకోవాలా.
అవును అవును.
ఇక్కడ అంటే ఎవరు అడిగేవాడు లేరు.
సో ఫార్మింగ్ అనేది బెస్ట్ ఇటు రైతు కొడుకుని, అందుకని మనం గట్టిగా ఉండాలి.
బెస్ట్ ఆప్షన్
మాట్లాడండి మీరు. Farming is the best guys, come and come and join in the farming sector. చెప్పండి, గట్టి చెప్పండి.
farming is the best for the all youths, because we cannot get even sufficient way of living from the I T companies or something else, because it is because it is the best and peace ever job.
Not I T, any job. Yes. So
For the life savior, agriculture is the best ever. But we need to know the techniques and we need to put our interest and efforts on it.
know the techniques, know the agriculture.
Until we want to, we uh, if we want to know about pomegranate, at least we it will take two years.
Not only pomegranate, any crop.
Ah, it will take two years.
After two years తర్వాత you can do anything, right?
Mm.
So better guys, come and join our agricultural farming sector from now.
Mm. Better option.
Better option.